నిన్న నైట్ సాటర్డే మేము tiffin తిందామని ఎక్కడికి వెళ్ళాం తెలుసా? ఆ ఏరియా cyber towers దగ్గర Ayyappa సొసైటీలో ఉంటుంది, ఇది లొకేట్ అయి ఉంటుంది. taaza kitchen అని. అక్కడ మనకి పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మాకైతే చాలా బాగా ఇష్టం ఇక్కడ వెళ్ళి tiffin తినాలంటే, మాకు కానీ మా పిల్లలకి కానీ ఇంకా మా హస్బెండ్కి అందరికీ చాలా బాగా ఇష్టం. నేను అదే మీకు ఇప్పుడు షూట్ చేస్తున్నా taaza kitchen అని చూడండి. ఇది ప్యూర్ వెజిటేరియన్ అనమాట. అక్కడ మనకి అంత ముందర మెనూ ఉంటుంది, సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. ముందర అక్కడ మన బిల్ కౌంటర్లో మనకి ఏ ఐటమ్స్ కావాలో బిల్ తీసుకొని తర్వాత పక్కకి వెళ్తే మనకు అన్ని కౌంటర్స్ వస్తాయన్నమాట. చూడండి, నేను అక్కడ బిల్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ బిల్ తీసుకున్నాక నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే మనకి స్పెషల్స్ అన్నీ ఉంటాయి. ఇడ్లీ, దోశ, ఇంకా ఉప్మా, కేసరి బాత్, కాఫీ, టీ అవన్నీ మనకు అక్కడ అవైలబుల్ అవుతాయి. మనకి ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. అక్కడ చేసే వాళ్ళు కూడా సర్వీస్ మనకి చాలా బాగుంటుంది తెలుసా. ఆ స్టీల్ ప్లేట్స్, స్టీల్ స్పూన్స్తో మనకి సర్వ్ చేస్తారు. ఇడ్లీ అయితే ఎంత సాఫ్ట్గా, గ్రీన్ కలర్ చట్నీ అంటే కొబ్బరిలో కొత్తిమీర వేసి చట్నీ ఉంటుంది. వడలు అవన్నీ అసలు మనం ఇంట్లో తిన్నట్టే అనిపిస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్లస్ వాళ్ళు చాలా హైజీనిక్ కూడా చేస్తారు. అందుకనే మాకు చాలా బాగా ఇష్టం అక్కడికి వెళ్ళి tiffin తినాలంటే. మనం ఎక్కడికైనా వెళ్తే మనకు ఓన్లీ టిఫినే దొరకద్ది. ఇక్కడ అట్లా కాదు, మనకి టిఫిన్తో పాటు స్వీట్, ఇంకా కాఫీ, టీ, ఇంకా మనకి బాదం మిల్క్ షేక్, గ్రేప్ జ్యూస్ అవన్నీ దొరుకుతాయి. చూడండి, అట్లా మనం కూర్చోడానికి ఉంటుంది. ఆ ప్లేస్ అయితే ఎందుకు గ్రీనరీగా చాలా బాగా ఎక్కడో మనం ఎక్కడో వేరే ప్లేస్కి వెళ్ళి తింటున్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఎంతో ఇష్టంగా చాలా దూరం నుంచి ఇక్కడ వచ్చి తింటారు. ఇక్కడ చూడు, ఇది స్వీట్ సెక్షన్. ఇక్కడ గులాబ్ జాము, జిలేబీ ఆ స్వీట్స్ కూడా అవైలబుల్ అవుతాయి మనకి. వాళ్ళు పార్సిల్ కూడా చేస్తారు tiffin కావాలంటే. కానీ మోస్ట్లీ అందరూ అక్కడ తినడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఎప్పుడైనా దోశలు అనేది వేడివేడిగా అక్కడ తింటేనే బాగుంటుంది కదా. మేము కూడా అందుకనే మా ఇంటికి అది దూరం అయినా కానీ అక్కడే వెళ్ళి ప్రిఫర్ చేస్తాం. చూడండి, మా హస్బెండ్ కూడా తింటున్నారు. ఇంకా మనం తిన్నాక అక్కడ హ్యాండ్ వాష్ ఉంటుంది. ఇలా మనకు సర్వీస్ చేసేవాళ్ళు అలా నెట్టుకొని బండి తీసుకొని వస్తూ ఉంటారు. మనం తినేసాక ఈజీగా వాటిల్లో పెట్టేయచ్చు అనమాట. పింగాణి ప్లేట్స్తో పెడతారు దోశ అయితే. ఇంకా నెక్స్ట్ స్టీల్ ప్లేట్స్లో ఏమో ఇడ్లీ అనేది సర్వ్ చేస్తారు. దోశలకైతే ఎప్పుడు ఫుల్ బిజీ ఉంటుంది ఆ కౌంటరు. చూడండి, నెయ్యి కారం దోశ, దాంట్లో మసాలా పెట్టిస్తాడు, చాలా బాగుంటుంది. ఇడ్లీకి అయితే చట్నీ కొంచెం లూజ్గా ఉంటుంది, దోశకైతే చట్నీ అనేది గట్టిగా ఉంటుంది. అసలు ఆ దోశ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు మా పిల్లలకి బాగా ఇష్టం ఆ దోశ. మీలో ఇక్కడికి ఎవరైనా వెళ్ళుంటే తాజా కిచెన్కి నాకు కామెంట్ చేయండి. వెళ్ళకపోతే వన్స్ ఒకసారి విజిట్ చేయండి, మీరు చాలా బాగుందంటారు. మేము తినేసాక కొంచెం హెవీ అనిపించింది, అందుకనే గులాబ్ జామ్ పార్సిల్ తీసుకున్నాం. అదిగో మా చిన్న పాప పట్టుకుంది చూడండి. Taaza kitchen pure vegetarian. నేను మీకు చెప్పింది కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ లైక్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks. ఎప్పుడు నా ఫ్యామిలీతో ఉండే వీడియోసే పెడతాను. బాయ్.